VVD news TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. ఆదోని పట్టణంలోని వైఎంకే స్కూల్ మైదానంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మొదట్లోనే మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ప్రసంగం ముగిసిన వెంటనే టీడీపీ కార్యకర్తలు బయటకు వెళ్లిపోయారు. ఎమ్మెల్యే మీనాక్షి కార్యకర్తలు కూర్చో అని చెప్పినా కూడా వినకుండా వెళ్లిపోయారు. ఇంకా ఎమ్మెల్యే పార్థసారథి ప్రసంగం జరగకముందే లేచి వెళ్లిపోయారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ గ్రామ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇది ప్రభుత్వ కార్యక్రమం, మంచి ప్రభుత్వం అనే ఒక పేరు పెట్టి, పేరు మనం పెట్టలే, ప్రజలు పెట్టారు. ఈరోజు మంచి ప్రభుత్వాన్ని ఊరికే రాలే. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఆలోచించండి. గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఒకటో తారీఖు జీతం వస్తుందో తెలియదు, పెన్షన్దారులకు ఒకటో తారీఖు పెన్షన్ వస్తుందో తెలియదు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఒకటో తారీఖు అందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చినంత వరకు మాకు ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, ఒకటో తారీఖు పెన్షన్ వస్తుందని వాళ్ళందరి నోటంలో వచ్చిన మాట ఈ మంచి ప్రభుత్వం. ఉద్యోగస్తుల్లో ఫస్ట్ ఈ ప్రభుత్వం పైన నమ్మకం వచ్చింది, ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు భావించినందువల్లనే ఈరోజు ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్దారులు ఉన్నారు. మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మనము చెప్పాం, ఆ అపోజిషన్ పార్టీ అప్పుడున్న వైకాపా పార్టీ కూడా చెప్పారు, మేము ఎన్నికలు వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తామన్నారు. మనం అప్పుడు రెండు వేలు ఇచ్చాం. మన గవర్నమెంట్ వచ్చింటే ఇమ్మీడియట్ గా మూడు వేలు ఇచ్చేవాళ్ళు. కానీ మరి గత ప్రభుత్వం మూడు విడతలుగా పెంచి ఎన్నికల ముందు మూడు వేలు ఇచ్చారు. మరి మన ముఖ్యమంత్రి కానీ, మన పార్టీ మేనిఫెస్టోలో కానీ, ఎన్నికల సందర్భంలో కానీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, మూడు నెలలకు కూడా కల్పిస్తాం, ఒకటో తారీఖు అధికారం వచ్చిన వెంటనే ఏడు వేలు ఇస్తామన్నాం. ఆ రకంగా పెన్షన్లు, వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ అన్ని కూడా ఏడు వేలు ఇచ్చాం, వికలాంగులకు ఆరు వేలు ఇచ్చాం. ఐదేళ్ళు ఇచ్చింది ఆ ప్రభుత్వం, ఒకే రోజు ఇచ్చాం. ఆ రోజు ఏడు వేలు తీసుకున్న వాళ్ళ ఆనందం వర్ణనాతీతం, ఎంతో సంతోషపడ్డారు. ఆ రోజు ఆదంలో చికెన్ మార్కెట్ కానీ మటన్ కానీ ఎక్కడ చూస్తే క్యూ, ఎందుకంటే ఏడు వేలు పెన్షన్ వస్తాయి.
యావత్తు ప్రపంచంలోనే ఒక పెద్ద దేవాలయం ఉందంటే అది వెంకటేశ్వర స్వామి.
నా మిత్రుడు అమెరికాలో ఉన్నాడు, యువరాజ్ అని. ఏం యువరాజ్, ఆదోని నుంచి మా శ్రీనివాసులు వస్తున్నాడు కదా అంటే, ఏం ఆయనతో ఏం తెప్పించుకుంటున్నావు అంటే, లేదన్నా లడ్డు తెప్పించుకుంటున్నాను, కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామి ప్రసాదం కావాలని తెప్పించుకుంటున్నానని అంత పవిత్రంగా భావించి మనం లడ్డు అనే ప్రసాదం తెప్పించుకుంటాం. ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుంటున్నాను, అక్కడ నేను ప్రమాణం చేస్తానంటున్నావు. నీవు నీ వెంట నీ సతీమణిని తీసుకుని పోయే ధైర్యం ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక సెక్యులర్ ముస్లింగా ఏ రోజైనా నువ్వు ఈ భారతదేశంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి దర్శనానికి పోతే భార్యాభర్తలు ఇద్దరు పోతారు. నువ్వు ఈ రోజు పోతానంటున్నావు కాబట్టి నేను నీకు ప్రశ్నిస్తున్నాను, నీ భార్యతో నువ్వు పోయి ఆ కలియుగ దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మొక్కుతావా అని చెప్తున్నాను. నీకు ఆ పవిత్రత లేదు కాబట్టే ఆ లడ్డూని కల్తీ ప్రసాదం చేసి యావత్తు హిందూ మనోభావాల్ని నువ్వు దెబ్బతీసినావు కాబట్టి ఆ శాపం వల్ల నీ ప్రభుత్వము నశించిపోయింది నీకు.
సోదరులారా, ఈరోజు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడిగా నిన్న మీనాక్షి నాయుడు అన్న గారు నేను తిరుపతిలో ఉంటే ఫోన్ చేసి నువ్వు ఆలూరు పోయే ముందు ఇక్కడ వచ్చి పొమ్మని చెప్పారు. ఖచ్చితంగా వస్తానన్నా అని చెప్పాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆదోని డివిజన్లో మనకు ఒక మూల స్తంభం, ఒక పెద్ద ఆయన. అలాగే వ్యక్తిగతంగా వస్తే కూడా మా కుటుంబానికి అంతో ఎంతో పెద్దలు. ఆయన ఏం చెప్తే ఆ మాట వినేవాళ్ళం. ఆ మాట విని మొన్న జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్థసారథి గారిని కూటమి మీనాక్షి అన్న భుజ స్కంధాల పైన వేసుకుని గెలిపించడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.